Hi friends, welcome back to N S kitchen and vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఎగ్ పులుసు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత కూరకు తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకు వేసుకుందాం. దీంట్లో కొంచెం చిటికెడు మెంతి పొడి కూడా వేసుకోవాలి. కొంచెం బెల్లం పొడి కూడా వేసుకోవాలి. ఈ బెల్లం పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పులుపు చూసుకొని కొన్ని నీళ్లు వేసుకొని పులుసును మరగనివ్వాలి. ఈ పులుసు మరుగుతున్నప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను చాకుతో ఇలా ఘాట్లు చేసుకొని మరుగుతున్న పులుసులో వేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు చివర్లో కొత్తిమీర ఆకు వేసుకొని దింపేసుకోవడమే. అంతే, రుచికరమైన ఎగ్ పులుసు రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.